హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి నేను డైలీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను కదండి, కామెడీ షార్ట్స్. ఇక వాటి గురించి అసలు నేను ఎట్లా షార్ట్స్ తీస్తాను, తీసేటప్పుడు ఎంత టైం పడుతుంది, అంటే ఒక షార్ట్ మీకు ఎంత మేము ఎంతసేపు తీస్తామని అనేది నేను ఈ వీడియోలో అయితే చూపించాను. ప్రతి షార్ట్కి మేము అంటే ముందుగానే ప్రాక్టీస్ చేస్తామంటే వీడియో తీసేటప్పుడే మేము ఆ షార్ట్కి మేము కూడా ఆ కామెడీకి మేము కూడా నవ్వుకుంటాము.
హాయ్ చెప్పు.
Hi friends,
ఆ, ఏం చేస్తున్నా?
ఏం చేస్తామమ్మా, మేము సెట్ రెడీ చేస్తాం.
ఉమ్. ఈరోజు అయితే మేము షార్ట్స్ ఎలా తీస్తాము అని చెప్పేసి కూడా నేను వీడియో అయితే తీస్తున్నాను. అంటే షార్ట్స్ తీసేటప్పుడు అంటే ఒకేసారి ఒక షార్ట్కి అంటే ఒక్కసారిగా రాదు కదా షార్ట్, అది త్రీ ఫోర్ టైమ్స్ అయిన తర్వాతే వచ్చింది. షార్ట్కి పెట్టు, వీడియో కాదు. ఉమ్. ఈ ఫోన్ ఇప్పుడు నేను వీడియో తీసే ఫోన్లోనే మేము షార్ట్స్ తీసేది, ఇంకో ఫోన్లో మేము ఎలా తీస్తాం అనేది రికార్డ్ చేస్తా. ఇది వచ్చేసి సెల్ఫీ స్టిక్, ఇది కూడా అంటే రెండు ఫోన్లు పెట్టి తీయాలి కాబట్టి రెండోది కూడా పెడతా. అంటే ఇంకో ఫోన్ వచ్చేసి ఏది ఫోను, ఈ ఫోన్లో తీస్తాము వీడియో. అంతకుముందు ఇంకో స్టాండ్ ఉండాలి కానీ అక్కడ పైన ఉంది. అదిగోండి, అవన్నీ ముప్పై ఇరవై కొట్టేసాను. ఒకటేమో లైట్ది, ఇంకోటేమో నార్మల్ స్టాండ్. ఇది వచ్చేసి మొన్నే తీసుకున్నాను, లేకపోతే అంతకుముందు రెండు లాంగ్ వీడియోస్ షార్ట్స్ రెండు దీంట్లోనే తీసేవాళ్ళం. ఇది వచ్చిన తర్వాత అయితే videos ఇంకా ఇంకా తీబుద్ది అవుతుంది. అసలు చాలా బాగుంది స్టాండ్ అయితే. మాకు వచ్చేసి ఇది ఎంత పడింది? ఎనిమిది వందల యాభై, అది రెండు వందల యాభై, మొత్తం కలిపి మాకు స్టాండ్స్కి వెయ్యి రూపాయలు అయినాయి దగ్గర దగ్గరగా. స్టాండ్ అయితే నాకు భలే నచ్చింది. మా అబ్బాయి చూడండి చెప్పులు ఏడ పెట్టాడు, లోపల దాచి పెట్టుకుంటున్నాడు మొన్న కొన్న కాడి నుంచి. ఇంట్లోనే ఉంటున్నాయి చెప్పులు ఎక్కువ శాతం.
ఓకే.
ఇక మేము అంతకుముందు ఈ స్టాండ్ లేనప్పుడు అయితే ఇగో దేవుడి గుడి పైన దాని మీద పెట్టి తీసేవాళ్ళం. మొన్న అలా అలా పెట్టి ఎక్కువ శాతం ఇక్కడ ఈ ప్లేస్లోనే ఇక్కడే తీస్తాం మీ videos ఎక్కువ శాతం, ఎందుకంటే బయట అంత లైటింగ్ ఏమి ఉండదు బయట పక్క, అందుకని ఇక్కడే ఎక్కువ తీస్తాం.
ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మేము అంటే వీడియో సెలెక్ట్ చేస్తాం అన్నమాట. ఏవి అంటే నేను ఆల్రెడీ వాట్సాప్లో పెట్టుకొని ఉంటా. అంటే మామూలుగా రీల్స్ తీసేటప్పుడు ఇటువంటి ఇక వీటిలో ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకొని వీడియోస్ అయితే తీస్తాం. ఇప్పుడు
ఫోన్ నెంబర్ చూపి మాకు ఫోన్ నెంబర్ లేదు.
చూపిట్లా చూపిట్లా ఫోన్ నెంబర్ చూపిట్లా. ఇక వీటిలో ఏదో ఒకటి అంటే ఇవన్నీ తీయాల్సినవే, అంటే తీసినవన్నీ కొన్ని ఇలా డిలీట్ చేస్తూ ఉంటా. ఇప్పుడైతే ఇందాక పొద్దున్న మామూలుగా రీల్స్ తీసేటప్పుడు ఒకటైతే చూసాను, ఇక అదైతే చేస్తాం ఇప్పుడు.
నేనైతే డైలీ మామూలుగా షార్ట్స్ అంటే ఖాళీ టైంలో ఈ వీడియో ఎడిటింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను షార్ట్స్ అయితే చూస్తాను. అంటే main comedy husband and wife shorts అయితే చూస్తాను. ఇక వాటిలో నాకు నచ్చినవి అయితే నేను నేను ఆ లింక్ అయితే నా వాట్సాప్కి అయితే పంపించుకుంటాను. ఇక షార్ట్స్ మామూలుగా తీస్తాం కదా, ఇక అప్పుడైతే నేను సెలెక్ట్ చేసిన వాటిలో ఒక డైలీ అంటే ఒక్కొక్కటిగా తీసి అప్లోడ్ అయితే చేస్తాను. అంటే డైరెక్ట్గా అప్లోడ్ చేయను, డ్రాఫ్ట్లో అయితే పెడతాను. ఇక టైమింగ్స్ని బట్టి అప్లోడ్ అయితే చేస్తాను. షార్ట్స్ తీసేటప్పుడు మేమైతే తెగ నవ్వుకుంటామండి. అంటే సరిగా రాక మాకు కూడా నవ్వు వస్తుంది. అంటే మేము మా ఒరిజినల్ ఆడియోతో మేమైతే పెట్టము, అంటే వేరే వాళ్ళు తీసిన వీడియోని మేము యూజ్ చేస్తాము. కానీ అదే లిప్ సింక్ అవ్వాలి కదండి డైలాగ్కి, అందుకని చెప్పేసి ఒకసారి ప్రాక్టీస్ చేస్తాము. వీడియో తీసామా అప్లోడ్ చేసామా అయిపోయిందా అన్నట్టుగా కాకుండా మనం లిప్ మూమెంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఆ లిప్ మూమెంట్ రావాలంటే మనం ఆ డైలాగ్ అయితే మనం ప్రాక్టీస్ చేయాలి.
ఏమండి నిన్న మా నిన్న నాకు నిన్న ఏంది
ఇక నేను ఒక పక్క వీడియో అయితే తీస్తున్నాను కదా, ఇక నాకు అంత త్వరగా అయితే వీడియో అంటే డైలాగ్ అయితే రావట్లేదు. ఇక మళ్ళీ మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది.
ఏమండి నిన్న రాత్రి మీరు నా కల్లోకి వచ్చారు తెలుసా?
అవునా? వచ్చి ఏం చేశారే?
ఏం లేదండి, అలా దూరంగా కూర్చున్నారు.
మా హస్బెండ్ కంటే ఎక్కువ టేక్స్ నేనే తీసుకుంటాను. ఎందుకంటే నేను ఒక వీడియో చూసి నాకు వచ్చిందని చెప్పేసి తీస్తాను, కానీ తను అది రెండు సార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాతే నాకు వచ్చిందని చెప్పి తీస్తాడు. అదే తేడా.
ఇప్పుడైతే రీల్స్ ఒకసారి ప్రాక్టీస్ చేసాం కదా, ఇక వచ్చేసి తీస్తాము. నార్మల్గా స్పీడ్ పెట్టుకోవాలంటే మాత్రం ఈ వన్ ఎక్స్ ఉంది కదా, వన్ ఎక్స్ మీరు టైప్ క్లిక్ చేస్తే మనకి చూపిస్తుంది. ఇటు వస్తేనేమో స్లో మోషన్లో వస్తుంది, జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్. ఇది వచ్చేసి స్పీడ్ మోషన్లో వస్తుంది. మనం నార్మల్గా పెడుతున్నాం కాబట్టి నార్మల్ వన్ ఎక్స్లోనే పెట్టి, అంటే వాయిస్ ఓవర్ వస్తుంది వచ్చి ఇది వస్తే కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ తగ్గించాను సౌండ్. టెన్ సెకండ్స్ కావాలా ట్వంటీ సెకండ్స్ కావాలంటే మనం పెట్టి అక్కడికి వెళ్ళి నుంచునేసరికి టైం కావాలి కదా. ఇక్కడ నేను వచ్చేసి టెన్ సెకండ్స్ అయితే పెట్టుకుంటాను. ఒక వీడియో అయితే స్టార్ట్ చేస్తాను చూడండి.
పొట్ట బాగా వచ్చింది. పొట్ట తగ్గాలంటే ఏం చేయాలండి?
రోజుకు రెండు పూట నాలుగు పూటలు
మీకు తెలిసిన ఏదన్నా సమాచారం ఉంటే మాకు సెండ్ చేయండి కామెంట్స్లో.
ఇక వీడియో అయితే ఇలా సెట్ చేసుకొని ఇక వీడియో తీయడానికి అయితే వెళ్తాను. ఎప్పుడైనా సరే నేనే సెట్ చేస్తాను. అంటే ఒక పక్క చున్నీ ఒక పక్క ఇట్లా త్రీ సెకండ్స్ పెట్టినప్పుడు అయితే నాకు టైం అంటే మళ్ళీ తీయాల్సి వస్తుంది. ఎందుకంటే గత్తర గత్తరగా వెళ్తాను కదా, డైలాగ్స్ అయితే గుర్తుండవు. ఇక నా వీడియోకి మా హస్బెండ్ వీడియోకి వీడియో క్వాలిటీకి చాలా తేడా ఉంది. నా వీడియోలో అయితే వీడియోస్ బాగుంటాయి నా ఫోన్లో, కానీ ఇక్కడ తన ఫోన్లో అయితే అంత క్లారిటీ లేదు. ఎందుకంటే నాది ఎక్కువ కాస్ట్, అంటే నేను వీడియోస్ కోసమే ఒక ట్వంటీ థౌజండ్ పెట్టి ఖర్చు చేసి అయితే నేను ఫోన్ కొన్నాను. తనదైతే ఒక లెవెన్ థౌజండ్ ఇక కాబట్టి నా వీడియో క్వాలిటీ అయితే బాగుంటుంది. కొంతమంది అనుకోవచ్చు ట్వంటీ థౌజండ్ పెట్టి ఫోన్ కొన్నారు అదేమన్నా గ్రేటా అని చెప్పి అనుకోవచ్చు, కానీ మాకైతే గ్రేటేనండి, అదే గ్రేట్. ఇక ఎప్పుడైతే నేను త్రీ సెకండ్స్ పెడుతున్నప్పుడే నాకు వీడియో అయితే కరెక్ట్గా చెప్తాను. టెన్ సెకండ్స్ పెట్టేది అనుకో అంటే టైం ఎక్కువ, దానికి దీనికి కొంచెం టైం ఎక్కువ కదా. ఇక మధ్యలో మా హస్బెండ్ అయితే నవ్విస్తాడు. ఇక నేను ఈ డైలాగ్ మర్చిపోతాను, అదిగా కరెక్ట్గా చెప్పను. ఇక చూసారు కదండి, నాకైతే ఫస్ట్ టేక్ పోయింది. అంటే డైలాగ్ సరిగా చెప్పలేదు, ఇక ఎక్స్ప్రెషన్స్ బాగా అయితే ఏదో మిస్టేక్ జరిగింది. అంటే నేను నేనే తప్పు చెప్పాను. అంటే తర్వాత నెక్స్ట్ క్లిప్ అయితే మళ్ళీ ఒకసారి చూసాను, నేనే తప్పు చెప్పడం వల్ల మళ్ళీ తీయాల్సి వచ్చింది.
తెలుసా అన్నా నేను. చూసారా, ఒక ఒక షార్ట్ ఇప్పుడు తీసాం కదా, నేను తప్పు చెప్పాను. నేను తప్పు చెప్పడం వల్ల మళ్ళీ ఇంకోసారి తీయాల్సి వస్తుంది. అలా ఒక షార్ట్ వచ్చేసి మాకు టెన్ మినిట్స్ అలా పడుతుంది. అంటే ఫస్ట్ ప్రాక్టీస్ చేయడానికి, తర్వాత ఏదైనా తప్పులు చేస్తే మళ్ళీ రీ ఇంకోసారి తీయడానికి. ఇప్పుడు వచ్చేసి తీసేసి ఎప్పుడన్నా అంటే ఆ షార్ట్ కొంచెం నవ్వుగా ఉంటే మేము ఫ్లాపర్స్ అని పెట్టి ఆ షార్ట్ కూడా పెడతాం.
ఇక ఈసారి అయితే త్రీ సెకండ్స్ అయితే పెట్టాను. త్రీ సెకండ్స్ పెట్టిన తర్వాత గబగబా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి గబక్క నుంచో, లేకపోతే వీడియో అయితే రాదు. ఇలా షార్ట్స్ కానీ వీడియోస్ కానీ తీసే వాళ్ళకి రెండు వ్యక్తి అయినా ఉండాలి, మూడో వ్యక్తి అయినా ఉండాలి, లేకపోతే స్టాండ్ అయినా ఉండాలి. అంటే వీడియోస్ తీసేటప్పుడు కుకింగ్ వీడియోస్ ఇంకొకళ్ళు అయితే ఉంటే తీస్తానికి బాగుంటుంది, స్టాండ్ అక్కర్లేదు. ఇలా షార్ట్స్ కామెడీ షార్ట్స్ తీసేటప్పుడు ఇద్దరు అవసరమైనప్పుడు మాత్రం ఇద్దరు ఉంటారు కదా, ఇక మూడో వ్యక్తి అయితే ఉండాలి, లేకపోతే కుదరదు.
చూసారా, ఇప్పుడైతే ఈ షార్ట్ అయితే బాగానే వచ్చింది కాబట్టి ఈ షార్ట్ అయితే ఓకే చేస్తున్నాం. అంటే డైరెక్ట్గా ఇప్పుడైతే పెట్టము, ఒకేసారి నాలుగు ఐదు తీసి డ్రాఫ్ట్లో అయితే పెడతాం. చూసారా, డ్రాఫ్ట్లో ఇట్లా పెట్టేసాం, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకో షార్ట్ అంటే వాట్సాప్లో మేము చాలా అయితే పెట్టుకుంటానని చెప్పా కదా, సెలెక్ట్ చేసుకొని ఇక వాటిలో అయితే ఒకటి ఇంకోటి అలా అలా తీస్తాము. వీడియో అయితే షార్ట్స్ అయితే ఇలా తీస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఏదైనా లాంగ్ వీడియో అయితే తీసి ఇక ఒకేసారి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇక వీడియోస్ అయితే ఆపేస్తాం. ఇప్పుడు వచ్చేసి మా బాబు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడు. కొంతసేపు ఆగిన తర్వాత పంపిమన్నాను. అంటే ఈరోజు అమ్మ వాళ్ళు ఆదివారం కదా, పొలం అయితే వెళ్ళరు. ఇక ఇంకో షార్ట్ అయితే సెలెక్ట్ చేస్తున్నా.
ఇక్కడ వచ్చేసి ఒక షార్ట్ అయిపోయింది కదా, ఇక సెకండ్ షార్ట్కి అయితే చూస్తున్నాం ఇదే షార్ట్. ఇక నేను వచ్చేసి నాకు కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటం కంటే నేను ఎలా ఉందో వీడియో అలా పెడితేనే బాగుంటుంది, అంటే మీకు కూడా అర్థమవుతుంది. కానీ ఏం చేద్దాం, వాయిస్ ఓవర్ అంటే కాపీరైట్ పడితే మాత్రం వీడియో వృధాగా డిలీట్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక ముందైతే ఇద్దరం అయితే చూసుకుంటాము. ఇద్దరం చూసుకున్న తర్వాత ఇక ఫస్ట్ అయితే ప్రాక్టీస్ చేస్తాం. అంటే అది ఆపేసి మామూలుగా ప్రాక్టీస్ అయితే చేస్తాము. అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకి వస్తుందా లేదా అని చెప్పి చూసుకోవచ్చు. చూసారు కదా, నాకైతే నవ్వు తెగ వస్తుందండి వీడియో ప్రాక్టీస్ చేసేటప్పుడు. ఈ స్టాండ్ వచ్చిన దగ్గర నుంచి నాకైతే videos తీయాలనే ఆలోచన ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే నాకైతే చాలా బాగుంది. అంటే నాకు videos తీయడానికి బాగా అనుకూలంగా ఉంది. అంటే మా హస్బెండ్ ఉన్నా లేకపోయినా నేనైతే videos అయితే తీస్తున్నాను. అంటే షార్ట్స్ కాదు, లాంగ్ videos.
నీ బర్త్డే వస్తుంది కదా, iPhone sixteen pro max order పెట్టిన ఇంటికి.
Thanks బా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నేను కొనుక్కుంటాలే.
అందుకే క్యాష్ ఆన్ డెలివరీ పెట్టా, నువ్వే కొనుక్కో.
అది అయిపోయింది.
ఇక్కడ వచ్చేసి ఎందుకు వేస్ట్గా పరుగు పోవడం అంటే ఇందాక నా వల్లే ఒక షార్ట్ అయితే వేస్ట్ అయింది. అందుకని చెప్పేసి ఇంకోసారి చూద్దాం, డైలాగ్ బాగా గుర్తుందని చెప్పేసి చూస్తున్నాను.
ఇప్పుడైతే అవి
పొట్ట ఫ్రెండ్స్, పొట్ట ఎట్లా తగ్గించాలి?
పొట్ట పొట్ట వస్తుందంట. ఆ పొట్ట ఎట్ట తగ్గాలి చెప్పండి. రోజుకి నాలుగైదు పూటలు తినమనండి. ఇప్పుడు ఇంకో షార్ట్ కూడా అయితే ప్రాక్టీస్ చేసాము.
బాగా టైట్గా ఉంది.
ఇక అది కూడా అయితే చేస్తాం చూడండి. నేనైతే అంటే అది ఆ డైలాగ్ వచ్చినప్పుడు అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను మామూలుగా ఎడిట్ చేసేటప్పుడు, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది నాకు, అందుకని చెప్పేసి కాపీరైట్ పడవచ్చు, స్ట్రైట్ అయితే పడవచ్చు. స్ట్రైట్ పడితే రెండు మూడోసారి అయితే ఛానల్ తీసేస్తారు. కాపీరైట్ వచ్చినప్పుడు మనం అయితే videos డిలీట్ చేసేసుకోవాలి, వేస్ట్గా పోతుంది. అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను ఎక్కువ శాతం. కానీ ఒకసారి వింటావు మళ్ళీ
చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి అయితే పొట్ట వస్తుందంట. అందుకని చెప్పి బాగా దిగులు పడుతున్నాడు. ఏదన్నా ఐడియా ఉంటే, అంటే పొట్ట తగ్గడానికి ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, తనకైతే యూజ్ అవుతుంది. ఇక నేను ఇట్లా అంటే టైమింగ్స్ పెట్టి వెళ్ళిన తర్వాత ఇక చున్నీ కానీ ఇవన్నీ సెర్చ్ చేసుకుంటాను. అంటే ముందుగానే టైమింగ్ అయిపోయేసరికి ఇక ఇందాక నా వల్ల పోతే ఈసారి మా హస్బెండ్ వల్ల పోయింది, తనకైతే డైలాగ్ గుర్తులేదు.
నేను మళ్ళీ చెప్పేదాన్ని కదా, అంటే ఇందాక నాకు పోయిందని ఇప్పుడు మళ్ళీ నువ్వా?
ఓకే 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 yes yes.
సరే ఇంకోసారి.
ఇక ఈసారి మాత్రం కరెక్ట్గా వచ్చింది, ఈసారి బాగా చూసుకుంటానని చెప్పేసి ఈసారి ఇంకా రెండు సార్లు అయితే చూసుకున్నారు. అంటే వీడియో డైలాగ్స్ ఇక చూసుకుంటే ఒక పక్క డ్యాన్స్ కూడా వేస్తున్నాడు. ఇక చూసుకుని చాలు, ఇక వీడియో అయితే స్టార్ట్ చేయాలంటే అంటే అది పెద్ద లెంత్ వీడియో కూడా కాదు, ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ ఏమో, చాలా చిన్న వీడియో. ఇక దానికే డైలాగ్స్ అయితే మర్చిపోయారు. ఇక కరెక్ట్ పొజిషన్ అంటే నేను ఇక్కడ సెట్ చేసి వస్తాను కాబట్టి కరెక్ట్ పొజిషన్లో ఉన్నానంటే అటు ఇటు కదులుతూ ఉంటాడు. దీనివల్ల ఎన్నిసార్లు వీడియో మళ్ళీ తీయాల్సి వచ్చిందో అసలుకి. అంటే నేను ఇక్కడ వీడియో పెట్టి వస్తాను కాబట్టి ఎవరు ఎక్కడుంటే వీడియోలో మనిషి కనిపిస్తారని చెప్పేసి నాకు తెలుస్తుంది. కానీ నేను నుంచోబెట్టిన పొజిషన్లో కాకుండా తన ఇష్టం వచ్చిన పొజిషన్లో అయితే నుంచుంటాడు. అంటే డైలాగ్ మొత్తం చెప్పిన తర్వాత నేను వచ్చి చూస్తాను. అంటే నచ్చకపోతే మాత్రం మళ్ళీ తీయాల్సిందే ఖచ్చితంగా. అసలు నాకు నచ్చకపోతే మాత్రం అసలు అప్లోడ్ చేయను. అదే చెప్తున్నాను, వీడియో సరిగా చెప్పలేదు, డైలాగ్ కొంచెం ముందుగా చెప్పావని చెప్పి చెప్పి వస్తున్నాను. ఇక అందుకని చెప్పేసి మళ్ళీ తీయాల్సి వచ్చింది. అంటే నేను చూసి తనకైతే చూపిస్తాను, తను వచ్చేసి పొజిషన్ కొంచెం మార్చాలి బాగాలేదు అని చెప్పి అంటే ఇక పెడదాం అనుకున్నా.
ఇప్పటికి పదహారు సార్లు చూశారు. వీడియో షార్ట్ వచ్చేసి నాలుగైదు సార్లు చూసిన తర్వాత ఇంకోసారి తీద్దాం అంటున్నారు. అదేదో ఫస్ట్లో అయితే అయిపోయింది కదా. నువ్వు నాకు నాకు అర్థం రావక నీ నీడబడి నేను నల్లగా కనిపిస్తున్నా.
ఎవరు దిష్టి పెట్టారేమో కానీ ఈసారి షార్ట్ అయితే అంతగా రాలేదు, అంటే బాగా రాలేదు, చాలాసార్లు తీయాల్సి వచ్చింది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నేనైతే నవ్వుతున్నాను అంతే. త్రీ సెకండ్స్ పెట్టొచ్చాను కదా, ఇక గబక్కన అక్కడికి వెళ్ళి నుంచునేసరికి అయితే నవ్వు వచ్చింది. ఇక అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే తిట్టాడు, ఎందుకంటే త్రీ సెకండ్స్ కాకుండా టెన్ సెకండ్స్ పెట్టా నిదానంగా నుంచోవచ్చని. చూసారు కదా పొజిషన్ అయితే పెడుతున్నారు. నేను అంటున్నాను నేను చూసొచ్చాను, ఈ పొజిషన్ అయితే బాగాలేదు, నేను పెట్టిన పొజిషన్లో నుంచుందాం అని చెప్పి అంటున్నాను. ఇక అనే దాంట్లోనే ఇక వీడియో అయితే రన్ అవుతుంది కాబట్టి ఇక వీడియో అయితే మర్చిపోయాను, అంటే డైలాగ్ అయితే కొంచెం మర్చిపోయాను. నాకైతే కొంచెం అంటే తెలుసా ఆ వీడియోలో తెలుసా అన్న పదం అయితే ఉంది, ఇక ఆ పదం అయితే చెప్పలేదు. ఆ చిన్న పదం చెప్పకపోయినా కూడా నేనైతే వీడియో మళ్ళీ తీయాల్సి వస్తుంది. ఇక నేను నుంచుంటాను, నువ్వు చెప్పొద్దు, నేను నుంచుంటానని చెప్పి నేనైతే నుంచున్నాను. ఇక ఇప్పుడైతే వీడియో అయితే బాగానే వచ్చింది. కొంతమంది అనుకోవచ్చు షార్ట్స్ ఏముంది సిక్స్టీ సెకండ్సే కదా అలా తీసి అలా అప్లోడ్ చేసుకోవచ్చు అని, కానీ దాని వెనుక చాలా కష్టం ఉందండి. ఎందుకంటే ఒక పక్క రెడీ అవ్వాలి, ఒక పక్క టైమింగ్స్ కుదరాలి. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితేనేమో మర్చిపోయి ఇప్పుడు కూడా షార్ట్ అయితే రాలేదు, ఇప్పుడు కూడా నవ్వు వచ్చేసింది. ఇక నెక్స్ట్ అను ఇదే అనుకుంటా లాస్ట్, అంటే లాస్ట్ టేక్ అప్పటికి చాలా టేక్స్ అయిపోయినాయి. ఇక త్రీ సెకండ్స్ పెట్టి వెళ్ళిన తర్వాత ఈ షార్ట్ అయితే ఓకే అయింది. ఏం చెప్తున్నాను ఇందాక, షార్ట్స్ తీయటం చాలా కష్టం. ఇంకా లాంగ్ వీడియోస్ తీయటం అన్నా ఈజీ కానీ, ఎందుకంటే అలా పెట్టేసి వదిలేస్తే మనం వాయిస్ ఓవర్ ఇస్తా కానీ ఎడిట్ చేయటంలో కానీ ఉండొచ్చు. కానీ సిక్స్టీ సెకండ్ వీడియో అయినా సరే మనం యాక్టింగ్ చేస్తున్నాం కాబట్టి చాలా కష్టం. యాక్టింగ్ అనేది చాలా కష్టం నిజంగా. పెద్ద పెద్ద యాక్టర్స్ ఎలా చేస్తున్నారు కానీ చాలా కష్టం. ఇక వీడియో అయితే అయిపోయింది. ఇక నేను చూసి మా హస్బెండ్కి అయితే చూపిస్తున్నాను. ఇక తనకు కూడా నచ్చితే మాత్రం డైరెక్ట్గా అప్లోడ్ అంటే అప్లోడ్ చేయను, డ్రాఫ్ట్లో అయితే పెడతాను. రోజుకొచ్చి మూడు నాలుగు అయితే తీ ఎక్కువ శాతం ఒక ఆరు ఏడు అయితే తీస్తాను షార్ట్స్. ఎందుకంటే డైలీ తీసే పని ఉండదు. ఎందుకంటే ఆ తీసినవే ఇక రోజుకొచ్చి ఒక త్రీ కానీ టూ కానీ అలా అయితే పెట్టేస్తాను. ఎందుకంటే డైలీ డైలీ రెడీ అవ్వాలంటే మాత్రం అసలు నా వల్ల కాదు. ఇక అందుకని చెప్పేసి తీసిన రోజు ఒక ఆరు ఏడు అయితే తీస్తాను కరెక్ట్గా. ఈరోజు సండే కాబట్టి అందరు ఖాళీగా ఉంటారు కాబట్టి అమ్మ వాళ్ళు కూడా పొలం వెళ్ళరు కాబట్టి మా బాబుని అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంచాము. ఇంకా మా బాబు ఇక్కడికి వస్తే మాత్రం ఈ స్టాండ్ కదిలేయటం కానీ ఏదో ఒకటి గోల్ చేస్తూ ఉంటాడు. ఇక అందుకని చెప్పేసి videos తీయాలంటే కష్టం. ఇంకా వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి ఆపేసాను ఇక్కడతో.
ఇప్పటికైతే రెండు అయిపోయినాయి. ఇక వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాను. అంటే ఇప్పటికి చాలా చూపి చాలా అయిపోయింది, లెంత్ అయితే ఎక్కువైంది. ఇప్పుడు కర్రీ వండేది కూడా చూపించాలి కాబట్టి ఇప్పటికైతే వీడియో ఆపేస్తాను.
ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే ఫోన్ చేసింది. అప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. అంటే మా బాబు అయితే కాల్ చేస్తున్నాడంట. అంటే నిద్రకు వచ్చి రోజు ఆ టైంలో నిద్రపోతాడు.
ఇక వచ్చాడు చూడుమా వచ్చాడు, ఇంకా ఇప్పుడే అయిపోయిన videos తీయటం అని చెప్పి చెప్తున్నాను. ఇంకా ఇప్పుడే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక టమోటా ఉల్లిపాయలు అంటే అమ్మ వండినట్టయితే వండుతున్నాను. అంటే నేనైతే ఫస్ట్లే ఫస్ట్లోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేస్తాను కదా, అంతకుముందు గరం మసాలా ఇవి కూడా వేసేదాన్ని, కానీ ఈ మధ్య అయితే వేయట్లేదు, గ్యాస్ ప్రాబ్లం వస్తుందన్న అంటున్నారు కొంతమంది. ఇక ఎందుకు వచ్చిన కోల అల్లం వెల్లుల్లి గసగసాలు చెక్క లవంగం ఇవైతే వేస్తున్నాను, అంటే గరం మసాలా అయితే వేయట్లేదు. ఇక నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్లో వేయటం కంటే లాస్ట్లో వేసినప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరన్నా అంటే ఈ మధ్య ఎక్కువ శాతం అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఫస్ట్లోనే వేస్తున్నారు. ఇక పక్కన వచ్చేసి పాలు నైట్ అయితే తోడు వేయలేదు, ఇక మార్నింగ్ తోడు వేద్దామని చెప్పేసి ఇక మర్చిపోయాను టీ పెట్టుకొని. నేనైతే తాగలేదు, మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే తిడుతున్నారు, ఎందుకని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇక్కడ చికెన్ తీసుకొచ్చి ఇక రొయ్యలు కూడా వచ్చినాయి అంటే అవైతే ఒక వంద రూపాయలకి అయితే తీసుకొచ్చాడు. నేనైతే తిడుతున్నాను, అన్నీ ఒకే రోజు తింటారా ఇచ్చేసి రాపో అని చెప్పి. ఇక తీసుకున్న తర్వాత ఏమి ఇస్తామని చెప్పి అంటున్నాడు. అయినా కూడా ఇచ్చిరానంటే ఇక వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇచ్చొచ్చాడంట. ఇక అది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టారు, అంటే ఇక్కడే పంపి ఇక్కడికే పంపిస్తానంది. అమ్మకైతే అంతగా రాదు రొయ్యలు వండటం. ఇక నేను రేపు సోమవారం వండుదామని చెప్పేసి ఇక అక్కడే పెట్టమన్నాను. ఇక ఉప్పు కారం పసుపు సాంబార్ అయితే వేసాను. ఇక మొత్తం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిస్తాను, కొంచెం నూనె పైకి వచ్చేటట్టు. అట్లా అయితే కర్రీ అయితే బాగుంటుంది. ఇక ఒక పక్క బియ్యం అయితే కడిగి పెడుతున్నాను ఒకేసారి. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, అన్నంతో కూరతో పాటు అన్నం కూడా ఒకేసారి కడిగి పెడతాను. ఎందుకంటే కూర పొయ్యి మీద ఉన్నప్పుడు వంటగదిలోనే ఉంటాం కదా, అంటే అడుగంటిది అని చెప్పి అడుగంటిద్ది అని చెప్పేసి ఇక అప్పుడు అన్నం కూడా మాడకుండా ఉంటుంది. నేను ఎప్పుడన్నా విడిగా కూర అంటే సాయంత్రం పూట మార్నింగ్ వండిన కూర ఉంటుంది కదా, ఇక మామూలుగా అన్నం కడిగి పెడితే నాకు ఎక్కువ శాతం మాడిద్ది. ఎందుకంటే బయట కూర్చొని ఎడిటింగ్ అని చూస్తూ ఉంటాను, ఇక అన్నం అయితే మర్చిపోతాను. ఇక అందుకని చెప్పేసి అన్నం వండినప్పుడు మాత్రం ఫోన్ అవేం చూడను, నార్మల్గా బయట కూర్చుంటాను. ఈ మధ్య ఎండాకాలం కదా, అసలు గాలి భలే కొడుతుంది. మేము ఎక్కువ శాతం పైనే పనుకుంటున్నాము, చల్లటి గాలి అయితే కొడుతుంది. అప్పుడప్పుడు తుప్పులు పడినప్పుడు మాత్రం గబగబా పరిగెత్తాల్సి వస్తుంది. ఇక కర్రీ మొత్తం ఉడికిన తర్వాత ఉప్పు అయితే చూస్తున్నాను. ఎంత ఉప్పు వేసినా కూడా నేను తినే టైంకి మాత్రం ఉప్పు సరిపోలేదని అంటాడు. ఇక అందుకని చెప్పేసి నేను సరిపోలేదు అన్నా కూడా అప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఉప్పు అయితే ఎక్కువ వేయను. చాలామంది అసలుకి బాగా రెడీ అంటే కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా, భలే రెడీ అవి ఇక కర్రీ వంట అయితే చేస్తారు, అంటే వంట ఛానల్ వాళ్ళు అలా ఎలా చేస్తారో నాకైతే అర్థం కాదు. నాకు ఒక టెన్ మినిట్స్కి చేదరేసింది అసలు.
తెచ్చారా? ఎప్పుడు తెచ్చా? తెస్తే తెచ్చాడులే, తిను.
ఏం చేసుకుంటాను అమ్మ బొమ్మ కదా, నేను ఇంకేం చేసుకుంటాను?
ఏం కాదు తిను. ఏందో నాలుగు ముక్కలు పట్టుకో. ఏం కాదు పట్టుకో.
నేను రేపు ఎప్పుడు ఇస్తాను, ఏం చేసుకుంటాను నేను ఒక్కదాన్ని?
రేపు ఎందుకు వండుతాను సోమవారం?
ఎప్పుడో వండుకున్నప్పుడు నేను నేనేం చేసుకుంటాను ఒకదాన్ని? అది నేను కూడా యాభై రూపాయలు చూపించా, ఏం చేసుకుంటాను?
ఇప్పుడు వండుతున్నా, తీసుకో అమ్మా.
అలా అమ్మమ్మ అయితే లాస్ట్కి అయితే తీసుకుందంటే కొంచెం నా కూర కూడా టేస్ట్ చేయమ్మ అని చెప్పి ఇచ్చాను.
ఎందుకు ఏం చేసుకుంటాను?
పాపం అమ్మమ్మ ఏం వండినా కూడా మా బాబుకి అయితే తీసుకొచ్చి ఇస్తుంది. అది ఎంత చిన్న ఐట చిన్న ఐటెం కూడా నాకైతే తీసుకొచ్చి ఇచ్చిద్దండి. మార్నింగ్ దోశలు పోసిందంటే నాకైతే దోశలు తీసుకొచ్చి ఇచ్చింది.
మా అబ్బాయి కూడా తెచ్చుకున్నాడు వీడియో తీయడానికి. చూచు, నువ్వు కూడా తెచ్చుకున్నావు కదా, నేను తీస్తే నువ్వు తీస్తావా? ప్రశాంతంగా videos అన్నీ అయిపోయిన తర్వాత అన్నం కూర కూడా అయిపోయింది. ఇక మంచం వేసుకుని అటు పనుకుందాం అనుకున్నాను. ఇక మా మాకైతే ఆకలి వేసింది. అప్పటికే టైం వచ్చేసి ఒకటిన్నర అయింది.
హాయ్.
చూసారు కదా, మా బాబు కూడా వీడియో తీస్తున్నాడు.
హాయ్.
హాయ్ చెప్పానా నేను? హాయ్ చెప్పానా?
లైట్ వేసానా?
నాకు లైట్ వెలిగింది, వాడికి లైట్ వెలగట్లేదు అంట. లైట్ అంటే ఇయ్యి. నేను కూడా పెట్టుకున్నాను, నేను తినాలి.
చూడా.
తీ.
హాయ్ జమరే. హాయ్.
ఉప్పు సరిపోయిందా లేదు చూడు. సరిపోయింది ఉప్పు వేసేనా? వీడియో తీస్తాడంట, ఆపేసాడంట.
ఓకే, నువ్వు కూడా నువ్వు కూడా తింటా అది.
ఉల్లిపాయ కావాలా?
ఉప్పు కలుపు, ఉప్పు కలుపు.
ఉల్లిపాయ
వద్దులే.
లేదు, ఉప్పు ఉప్పు కొంచెం సరిపోలేదంటే వేయాలి. కాలిపోతుంది, ఇప్పుడే గద్దించింది. ఫ్యాన్ కింద కూర్చుందాం మనం కూడా వెళ్ళి.
చిన్నగా చిన్నగా. రైట్ మోడ్.
ఉండు ఉండు పెడుదురు కానీ పాట పెడితే కానీ తినడా ఏంది? చూచా వీడియో.
ఇక అమ్మమ్మ అయితే ఎక్కువ శాతం ఆ రోట్లో రుబ్బిద్ది. అంత వయసుకి అంత ఓపిక ఉందంటే చాలా బెటర్ కదా అసలు, చాలా గ్రేటు. మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న రోట్ అంటే ఇప్పుడు చిన్న రోళ్ళు ఉంటాయి కదా, వాటిలో వాటిలో దంచాలన్నా కూడా ఇసుకే మిక్సీకి వేసేస్తాము. అట్లాంటిది ఏ పిండి అయినా సరే దాంట్లోని రోట్లోని రుబ్బిందా చూపించే కదా వీడియోలో. ఎంత కొంచెం వండుకున్నా కూడా వాళ్ళ కొడుకులకు కానీ మన వాళ్ళకి కానీ అందరికీ తీసుకొచ్చి ఇస్తుంది. తను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అండి. ఇక వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోతో మీ ముందు ఉంటా. Bye bye.